General salute! Salute! Just! Guard! बाजू! Just! श्रीमान, आपका निर्देश के लिए गार्ड हाजिर है श्रीमान। गार्ड! बाजू! Just!
थोड़ा टाइम दो।
నేను ఇక్కడ ఎస్పీ ఆదిలాబాద్గా ఈరోజు ఇక్కడ వచ్చాను. ఇప్పటి నుండి నేను maximum focus criminal activities పైన and law and order issues పైన పెడతాను. ఇది కాకుండా గాంజాయి ఎంట్రీ పాయింట్ ఉన్న వల్ల గాంజాయి పైన కూడా demand plus supply రెండు పైన నేను పనిచేస్తాను. ఇది కాకుండా rowdies plus history sheeters ఎవరైనా ఉంటారు, వాళ్ళపైన కూడా ఫోకస్ చేస్తాము. సో క్రైమ్ తగ్గుతుంది. ఇది కాకుండా ట్రాఫిక్, ఆదిలాబాద్ టౌన్ ఏరియాలో ట్రాఫిక్ ఇష్యూస్ పైన ఫోకస్ చేస్తాము. కమ్యూనల్ ఇష్యూస్ ఉంటే వాళ్ళపైన ఫోకస్ చేస్తాము. Just make sure మనం అంటే కలిపి police department plus press మిత్రులు ప్లస్ అందరు ప్రజలు ఆదిలాబాద్కి మంచి పేరు రావాలి, దానికోసం పని చేస్తాము. Thank you.